హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ Vimal Chary vishwakarma. ఫ్రెండ్స్, నేను ఈరోజు మీకు చూపెట్టబోయేది షార్ట్ లెన్త్ నల్లపూసల దండ అండి. ఇది వచ్చేసి మనకి షార్ట్ లెన్త్ నల్లపూసల దండ. అలాగే ఇక్కడ కొన్ని మనకి వెండి సిల్వర్తో చేసినటువంటి ఐటమ్స్ కనిపిస్తున్నాయి కదా. ఇవన్నీ కూడా సిల్వర్ ఐటమ్స్ అండి. ఫ్రెండ్స్, మనము వీటి గురించి మనం తెలుసుకోబోయే ముందు నా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, నా వీడియోస్ ఎవరైతే చూస్తున్నారో వాళ్ళందరూ లైక్ చేయండి. అలాగే మీరు కామెంట్స్లో అడగచ్చు ఏదైనా డౌట్స్ ఉంటే. లేదనుకుంటే నేను డిస్క్రిప్షన్లో నంబర్ ఇవ్వడం జరిగింది, ఆ నంబర్కి మీరు కాల్ చేసి కూడా మాట్లాడచ్చండి. ఇప్పటికే కొంతమంది కామెంట్స్ చేస్తూ నాకు కాల్ చేస్తున్నటువంటి మిత్రులందరికీ నేను thanks చెప్పుకుంటున్నాను. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడు ఫస్ట్ మనం వచ్చేసి ఈ సిల్వర్ బ్రాస్ బ్రాస్లెట్ని చూద్దామండి. ఇది వచ్చేసి వెండితో చేసినటువంటి బ్రాస్లెట్ అండి. సేమ్ ఇప్పుడు మనకి గోల్డ్లో ఏ విధంగా అయితే డిజైన్స్ వస్తున్నాయో అదే విధంగా మనము సిల్వర్లో కూడా చేసుకోవచ్చండి. ఈ ధరలు ఎక్కువ అవుతున్న సందర్భంలో అందరూ గోల్డ్ పెట్టుకోవాలంటే పెట్టుకోలేరు కదండి. సో మనకు ఉన్నంతలో సంతోషపడడం చాలా ముఖ్యం కాబట్టి ఇలా కొంతమంది సిల్వర్లో చేయించుకుంటూ ఉంటారండి సేమ్ మోడల్స్. దీనికి ఏంటంటే మనం గోల్డ్ పాలిష్ చేసుకున్నాం అనుకో, ఇంకా సేమ్ యాజ్ is గోల్డే ఇంకా అంతే. దీనికి మనం దీనికి కనుక మనం గోల్డ్ పాలిష్ చేసుకున్నట్టయితే సేమ్ ఇంకా గోల్డ్ లాగానే కనిపిస్తుందండి సేమ్. దీని వెయిట్ వచ్చేసి మనకి ఫార్టీ ఫైవ్ గ్రామ్స్ అయిందండి. చూపిస్తున్నాను, వాళ్ళు ఫిఫ్టీ గ్రామ్స్ చేయమన్నారు. సో మనకు ఫార్టీ ఫైవ్ గ్రామ్స్ అంటే నాలుగు తులాలన్నర మాత్రమే అయింది. ఎందుకు అని అంటే ఇక్కడ కటింగ్ వస్తుంది కదండి, షైనింగ్. ఈ కటింగ్ చేసేటప్పుడు కొంచెం చూర అనేది పడిపోతుంటుంది అనమాట, ఎక్కువ తక్కువ. ఓకే, తర్వాత వచ్చేసి ఇవి మెట్టెలు అండి.
ఇవి చాలామంది ఇలా మూడు సెట్లు చేయించుకుంటారండి మెట్ మెట్టెలు. ఇవి మూడు వేలకు పెట్టుకోవడం కోసం అని చెప్పేసి చాలామంది ఇట్లా మూడు సెట్లు చేయించుకుంటారు. ఇది వచ్చేసి నార్మల్ చైన్ అండి, పిల్లల కోసం చేయమని చెప్పారు. తర్వాత వచ్చేసి ఇది వైట్ స్టోన్స్ రింగ్స్ అండి. ఇవి వచ్చేసి చిన్న పిల్లలకు కడియాలు అండి. వీటి వెయిట్ వచ్చేసి మనకి రెండు తులాలన్నర. అయితే కొంతమంది ఏమో గజ్జలు పెట్టమని చెప్తారు మధ్యలో, వీళ్ళు గజ్జలు మాకు వద్దండి అని చెప్పారు. సో వీటి వెయిట్ వచ్చేసి మనకి రెండు తులాలన్నర. ఒకసారి నేను వెయిట్ చేసి చూపిస్తాను. రెండు తులాలన్నరకి ఒక హండ్రెడ్ మిల్లీ తక్కువ ఉందండి. తర్వాత వచ్చేసి సిల్వర్లో మనకి సర్దార్జీ కడ అంటారు కదా, ఇప్పుడు చాలా డిఫరెంట్ మోడల్స్లో మనం కటింగ్ చేసుకోవచ్చు. మంచి మంచి మోడల్స్లో వస్తున్నాయి ఇప్పుడు ఈ కడ కూడా. ఇక్కడ ఈ కటింగ్ అనేది ఇంకా డిఫరెంట్ కటింగ్స్ వస్తాయండి. కస్టమర్ సెలెక్ట్ చేసుకున్నటువంటి కటింగ్ నేను చేయించాను. ఇంకా చాలా కటింగ్స్ ఉంటాయి, వాళ్ళ వాళ్ళ ఇష్టం. ఏ కటింగ్ సెలెక్ట్ చేసుకుంటే మనం ఆ కటింగ్ మిషన్ మీద చేసే అవకాశం ఉంటుందండి. దీని వెయిట్ వచ్చేసి మనకి చూద్దాం ఒకసారి, థర్టీ ఫైవ్ గ్రామ్స్ అండి ఓన్లీ, కేవలం మూడు తులాలన్నర మాత్రమే. చూడండి అసలు ఎంత బాగుంది, దూరంగా చూస్తే ఇంకా సేమ్ మన గోల్డ్ ఫినిషింగ్ ఏమాత్రం తీసిపోకుండా మనకి కటింగ్ రావడం జరిగిందనమాట. తర్వాత వచ్చేసి మనకి నల్లపూసల దండ అండి, షార్ట్ లెన్త్ ఇది. వాళ్ళు డైలీ యూజ్ కోసం అని చెప్పేసి ఈ విధంగా డిజైన్ సెలెక్ట్ చేసుకోవడం జరిగింది. ఈ డిజైన్ వాళ్ళు నెట్లో చూసుకున్నారండి. సేమ్ నాకు యాజ్ it is ఇలాంటి డిజైనే కావాలని చెప్పి అడగడం జరిగింది వాళ్ళు. సో నేను చేసిస్తానమ్మా అని చెప్పాను. తర్వాత వచ్చేసి మనకి హాల్మార్క్ సింబల్ అండి.
కానీ ఇప్పుడు మాత్రం మీరు ధరలు ఎక్కువ అవుతున్న సందర్భంలో హాల్ మార్క్ మాత్రం కంపల్సరీ చెక్ చేసుకోవాలి మీరు. ఇక్కడ మీకు కనిపిస్తుంది అనుకుంటున్నాను నేను, ఇక్కడ లోపల బ్లాక్ కలర్లో దాన్నే హాల్ మార్క్ సింబల్ అంటారు. ఇంకా చాలామందికి హాల్ మార్క్ సింబల్ అంటే ఏంటో తెలియని వాళ్ళు కూడా ఉన్నారండి. నేను వాళ్ళ కోసం అని చెప్పేసి నేను ప్రతి ఒక్క వీడియోలో నేను వాళ్ళని అలర్ట్ చేస్తూనే ఉంటాను. ఓకేనా ఫ్రెండ్స్, ఇక్కడ కనిపిస్తుంది కదా twenty two carat nine one six B S I hallmark అని అన్నీ అన్నీ ఉంటాయన్నమాట. సో దీన్ని వెయిట్ చేసి చూద్దాం మనము. పదహారు గ్రాముల రెండు వందల మిల్లీగ్రాములు అంటే ఇవి ఈ నల్ల పూసలతో కలుపుకొని మనకి పదహారు గ్రాముల రెండు వందల మిల్లీగ్రాములు. ఇందులో మనకి ఏమవుతుందంటే నల్ల పూసల వెయిట్ మైనస్ అవుతుంది. నల్ల పూసల వెయిట్ మైనస్ అయిన తర్వాత ఈ బంగారానికి ధర కట్టాల్సి వస్తుంది. మీకు నేను ఇంత క్లియర్గా ఎందుకోసం చెప్తున్నాను అంటే మీకు ఒక అవగాహన రావడం కోసం మాత్రమే నేను చెప్తున్నానండి. ఓకేనా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్, నా వీడియో చాలామంది చూస్తున్నారండి, వందల్లో వేలల్లో చూస్తున్నారు, కానీ లైక్ చేయడం లేదు, ప్లస్ అలాగే కామెంట్స్ చేయడం లేదు. చేయండి, మీరు కామెంట్స్లో ఏదైనా అడగచ్చు. ఓకేనా ఫ్రెండ్స్? అలాగే నా చాలామంది కామెంట్స్లో నా మొబైల్ నెంబర్ అడుగుతున్నారు, వాళ్ళందరి కోసం నేను డిస్క్రిప్షన్లో నెంబర్ ఇవ్వడం జరిగింది. ఆ నెంబర్కి మీరు కాల్ చేసి మాట్లాడచ్చండి. ఓకేనా ఫ్రెండ్స్? బాయ్, అందరికీ నమస్తే.